Hindu dharmam ప్రేక్షకులకు నమస్కారం. దశావతారాలు కార్యక్రమానికి స్వాగతం, సుస్వాగతం. దశను మార్చి దిశను నిర్దేశించి పరమాద్భుత అవతారాలే దశావతారాలు. మత్స్య అవతారం నుంచి రాబోయే కల్కి అవతారం వరకు శ్రీ మహావిష్ణు వంశ అవతారాలే. మరి ఇన్ని అవతారాలు దుష్ట శిక్షణకు, శిష్ట రక్షణకు, లోక కళ్యాణం కొరకు ముక్తి మార్గాన్ని ప్రసాదించినవే. మరి దశావతారాల అర్థ పరమార్థాలను అలాగే మనం మన జీవితానికి అన్వయించుకోగలిగితే జీవితానికి అంతకుమించిన పరమార్థం మరొకటి ఉండదుగాక ఉండదు. ఈ విశేషాలను ప్రముఖ జ్యోతిష్యులు, ఆధ్యాత్మికవేత్త శ్రీ తిరునగరి గోపీనాథ్ గారు వివరించబోతున్నారు. గోపీనాథ్ గారు నమస్తే అండి.
నమస్కారం అండి.
గోపీనాథ్ గారు, మరి మనం ఇవాళ మత్స్యావతారం గురించి తెలుసుకోబోతున్న మన దశావతారాలలో ఇంతకీ హయగ్రీవ రాక్షసుడి పుట్టుక ఎలా జరిగింది, అలాగే ఆయన లోకకంటకుడు ఎలా అయ్యాడండి?
అవునండి, అన్ని అవతారాల్లోకెల్లా మత్స్యావతారం చాలా విశేషమైనటువంటి అలంకారం. ఈ అవతారంలో సాక్షాత్తు శ్రీ మహావిష్ణువు ఒక మత్స్యం వంటి మూర్తిగా, మత్స్యమూర్తిగా అవతరించినటువంటి అవతారం ఇది. అన్ని అవతారాల్లోకెల్లా మొట్టమొదటి అవతారం మత్స్యావతారం.
ఓ
అయితే ఈ హయగ్రీవుడు అనేటువంటి రాక్షసుడు మరి బ్రహ్మ యొక్క కాలంలో, అంటే ప్రళయకాల సమయంలో, అంటే ఈ లోకాల మొత్తం కూడా అంతమయ్యేటువంటి సమయంలో బ్రహ్మగారికి ఒక పగటి కాలం, అంటే ఒక రోజు అన్నమాట. మనకి మన సమయానికి అంటే మన కలియుగంలో ఒక కల్పం అంటారు. అంటే మన ఇప్పుడు సంకల్పంలో శ్వేతవరాహ కల్పం అంటాం.
అవునండి.
అటువంటి కల్పం పూర్తయ్యేటువంటి సమయంలో బ్రహ్మగారు కపాలాల మీద అందరికీ జన్మతః రాతలు రాసి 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 ఆయన అలసిపోయేటువంటి సమయంలో అలసిపోయి ఆయన ఒక కల్పం పూర్తయ్యేసరికి ఆయన నిద్రిస్తాడట.
ఓకే.
ఆయన నిద్రించే సమయంలో ఆయన చతుర్ముఖ బ్రహ్మ నాలుగు తలల్ని అక్కడే ఎక్కడైతే కూర్చున్నారో ఆ సమయంలోనే అక్కడే పడుకుని నిద్రపోవటం, అక్కడికి లోకం ప్రళయం వచ్చేటువంటి అవకాశం అక్కడి నుంచి ప్రారంభమై మళ్ళీ పునః సృష్టి ప్రారంభం చేస్తారు. ఆ సమయంలో ఈ యొక్క హయగ్రీవుడు అనేటువంటి రాక్షసుడు అవతరించడం జరిగింది. ఈ హయగ్రీవుడు లోకకంటకుడై సమస్త లోకాల యొక్క సృష్టి జరగకూడదని ఆలోచించాడు.
ఓ
అందుకని సమస్త లోకాల్ని రక్షించేవాడెవరు అంటే పరమాత్మ.
పరమాత్మ.
కాబట్టి ఆ పరమాత్మ ఆలోచనకు వ్యతిరేక దిశలో ఉండేవాడు రాక్షసుడి యొక్క ఆలోచన. అంటే పరమాత్మ ఏమని ఆలోచించాడంటే సృష్టి ముందుకు తీసుకెళ్ళాలి కాబట్టి మళ్ళీ బ్రహ్మచేత ఆయన నిద్ర లేవగానే ఎన్ని రోజులు ఈ యొక్క సమయం అంటే 7 రాత్రులు అటండి, 7 పగళ్ళు 7 రాత్రులు మనకి.
ఓకే.
బ్రహ్మగారు 8వ రోజు ఉదయాన్నే నిద్రలేచి మళ్ళీ సృష్టి ప్రారంభం చేస్తాడు. కాబట్టి ఆ సృష్టి ప్రారంభ దశలో ఉన్నప్పుడు, ఆయన ఆ నిద్రలో ఉన్నప్పుడు ఆయన చేతిలో ఉన్నటువంటి వేదాలన్నీ జారి కింద పడిపోయాయట. జారి పడిపోయినటువంటి వేదాలను అపహరించినటువంటి రాక్షసుడు హయగ్రీవుడు. అందుకని వేదాలను అపహరిస్తే మరి బ్రహ్మగారు ఈ సృష్టి విషయంలో ఎందుకు అడ్డం వచ్చింది అంటే, సమస్త లోకాలకు వేదాలు ప్రమాణం కాబట్టి ఆ వేద ప్రమాణంగా జరుగుతుంది కాబట్టి లోక సృష్టి బ్రహ్మగారికి దగ్గర ఉన్నటువంటి వేదాలను అపహరిస్తే సృష్టి ఆగిపోతుంది.
ఓకే. ఆగిపోతుంది.
కాబట్టి ఆ రాక్షసుడు లోకకంటకుడై సమస్త లోకాల్లో ఈ సృష్టి అనేది ప్రారంభం అవ్వకూడదనేటువంటి ఆలోచనతో వాడు ఆ వేదాల్ని ఎత్తుకుపోవటం. ఈ హయగ్రీవుడు అనేటువంటి రాక్షసుడికి జలస్తంభన విద్య వచ్చండి.
ఓహో,
మనకి మహాభారతంలో దుర్యోధనుడు నీళ్ల మధ్యలోకి వెళ్ళి జలస్తంభన విద్య దాక్కున్నట్టుగానే ఈయన కూడా ఈ జలస్తంభన విద్యలో ఈ వేదాలను అపహరించి జలం ఆ సముద్ర గర్భంలోకి వెళ్ళి ఆ వేదాలను తీసుకుని ఒక గుడ్డలో అలా మూట కట్టి సముద్ర గర్భంలోకి తీసుకెళ్ళి దాక్కుంటాడు.
అవును, దాచాడు. ఆయన కూడా దాక్కున్నాడు.
ఆ దాక్కున్నాడు. ఇక సముద్ర గర్భంలో ఉన్నటువంటి ఆ హయగ్రీవుణ్ణి ఆయన అక్కడి నుంచి వేదాలను తీసుకురావాలంటే, ఆయన సంహరించాలంటే స్వామివారు దానికి మత్స్యావతారాన్ని ఎంచుకుని మత్స్యావతారంలో వెళ్ళి హయగ్రీవుడు అనేటువంటి రాక్షసుడు సంహారం చేయటం, అక్కడి నుంచి మళ్ళీ వేదాలను తిరిగి తీసుకొచ్చి బ్రహ్మగారి చేతిలో పెట్టడం, అక్కడి నుంచి పునః సృష్టి ప్రారంభం అవటం అనేది జరిగిందనమాట.
ఓకే. ఓకే. అయితే అందుకు మనకి శ్రీ మహావిష్ణువు మొదటి అవతారాన్ని మత్స్య అవతారంగా ఎన్నుకున్నారని చాలా చక్కగా వివరించారండి.
అవును అవును అవునండి.
అయితే దేవునికి కూడా ఎవరైనా రాక్షసుని ఎలా సంహరించాలి అంటే ఏదో ఒక అవతారాన్ని తీసుకోక తప్పదా? మత్స్య అవతారాన్ని అందుకు తీసుకోక తప్పలేదంటారా?
అంటే ఒకటండి, భగవానుడు ఏ అవతారమైనా ఎత్తగలిగే సమర్థుడు.
అవును.
అయితే ఆ సమయానికి లోకోపకారం కోసం, అంటే లోకం యొక్క క్షేమం కోసం ఏది అవసరమో భవిష్యత్తులో, ఇప్పుడు పరమేశ్వరుడే రాక్షసుల యొక్క అవతారానికి అవతరించడానికి కారకుడవుతున్నాడు. మరి అదే పరమేశ్వరుడు రాక్షస సంహారానికి కూడా కారకుడవుతున్నాడు. కారణం ఏమిటి అంటే, మరి వరాలైతే ముందు ఇవ్వటం, ఆ వరాల్ని సద్వినియోగం చేసుకోకుండా ఎప్పుడైతే లోకక్షేమం కోరుకోకుండా రాక్షసతత్వాన్ని బయటపెడతారో వాణ్ణి సంహారం చేయడం కోసం అవతారం ఎత్తడం మహావిష్ణువు యొక్క పని.
ఓకే.
కాబట్టి అటువంటి అవతారాల్లో మత్స్యావతారం స్వామివారు ఎత్తడం, ఆ మత్స్యావతారంలో విశేషంగా ఆ హయగ్రీవుడు అనేటువంటి రాక్షసును సంహారం చేసి, ఆ రాక్షసుడి యొక్క కోరిక ఏమిటి అంటే, వాడు సంహారం చెందినప్పటికీ వాడితో యుద్ధం చేసి వాడి పేరుని ఎల్లకాలం కూడా నిలబడేటట్టుగా, అంటే జీవితకాలం వాడి పేరు నిలబడిపోయేటట్టుగా పరమాత్మని వాడు శరణ వేడుకుంటే అప్పుడు శ్రీ మహావిష్ణువు ఆ యొక్క అవతార ఆ పేరుతో హయగ్రీవ అవతారాన్ని ధరించడం జరిగింది. అందుకనే ఆ రాక్షస సంహారం జరగటం, హయము అంటే గుర్రం వంటి ముఖాన్ని తగిలించుకుని లక్ష్మీ హయగ్రీవ అవతారంలో అక్కడ దర్శనమిచ్చి మరి స్వామివారు మత్స్యావతారంలో ఆ హయగ్రీవుడిని రాక్షసును సంహారించింది.
అవును.
అక్కడి నుంచి ఆ వేదాలను తీసుకొచ్చి మళ్ళీ పునః బ్రహ్మగారికి ఇవ్వటం జరిగింది. అసలు ఆ లోక సృష్టి మొత్తం కూడా అండి సమస్త లోకాల్లో రక్షణ కోరే ఇచ్చేవాడు పరమాత్మ కాబట్టి ఆ రక్షణ ఎలా జరుగుతుంది అంటే ఒక వేదాలనే రక్షిస్తారా అంటే అసలు ముఖ్యంగా పరమాత్మ నాలుగే నాలుగు సంకల్పాలతో భగవంతుడు తొందరగా భూలోకానికి కానీ 14 లోకాల్లో శ్రీమన్నారాయణుడి యొక్క రక్షణ పొందడానికి ఒక 4 ప్రధానమైన సంకల్పాలు మనం కూడా పూజలో చెప్తూ ఉంటాం.
అవును. ఏంటండి అవి?
ధర్మ, అర్థ, కామ్య, మోక్షాన్ని.
మోక్ష.
దీంట్లో వేదాలను రక్షించేటువంటి పని కూడా శ్రీమన్నారాయణుడిది. ఎందుకు వేదాలను రక్షించాలి అంటే అసలు వేదమే లోక సృష్టికి ప్రమాణం.
ఓ
ఈ లోకాలన్నీ నడవటానికి వేద సంభూతమైంది కాబట్టి సమస్త లోకాలకు శ్రేయస్సు కోరేది ఆ వేదాల్లో చెప్పబడినట్టుగానే లోకాల యొక్క తీరి పద్ధతి అంతా కూడా రాయబడి ఉంది కాబట్టి వేదం ప్రమాణం.
ఓకే.
వేదాలను చదువుకునేటువంటి వారిని రక్షించే పని కూడా పరమాత్మ తీసుకుంటాట మొట్టమొదటిసారిగా. అందుకనే వేదాన్ని పఠించేటువంటి వాళ్ళని, తదుపరి ధర్మాన్ని, కాబట్టి ముఖ్యంగా తదుపరి గోవుల్ని, ఈ 4 రక్షణ శ్రీమన్నారాయణుడు ముఖ్యంగా తీసుకోవటం.
ఓకే.
సమస్తమైనటువంటి సృష్టిలో ఈ యొక్క ధర్మాలని ఎవరైతే తప్పుపట్టాలని చూస్తారో, ఎవరైతే ఈ యొక్క 4 విషయాల్ని భగ్నం చేయాలని చూస్తారో వారిని సంహరించడం కోసం పరమాత్మ అనేక అవతార రూపాల్లో మొట్టమొదటి అవతారంగా మత్స్యావతారాన్ని అతను
మత్స్య. మరి హయగ్రీవుడు బ్రహ్మ నుంచి వేదాలను తస్కరించి సముద్ర గర్భంలో దాక్కుంటే మరి శ్రీ మహావిష్ణువు అలా మత్స్యావతారంలో వెళ్ళి వాటిని వేదాలు ఆయన్ని సంహరించి అలాగే తీసుకొచ్చారు అని చెప్తున్నారు.
సంహారం చేసి
అయితే మళ్ళీ మానవుల జీవన విధానంలో వేదాల అధ్యయనం మళ్ళీ ఎప్పటి నుంచి మొదలైంది, ఎలా అండి?
అది మళ్ళీ సృష్టి ప్రారంభం దగ్గర నుంచి మళ్ళీ మహావిష్ణువు ఆ వేదాలను తీసుకొచ్చి బ్రహ్మగారికి ఇవ్వటం, అక్కడి నుంచి మళ్ళీ బ్రాహ్మి అనేటువంటి శారదాదేవి ఈ సమస్తటువంటి వేద సంభూతమైనటువంటి ఇదిని సమస్త లోకాలకు మనువు ద్వారా అందించింది. ఆ మనువే మనుష్య లోకాలకు మూల పురుషుడు.
ఓకే.
అందుకనే పరమాత్మ ఏం చెప్పాడంటే అసలు మనువు నుంచే నీకు మనుష్యలోకమంతా కూడా ప్రారంభమవుతుందని చెప్పాడు. కాబట్టి ఆ మనువు నుంచే సమస్త లోకాల్లో చతుర్వేదాలు, గో సంరక్షణ, ధర్మ సంరక్షణ, ధర్మ సంస్థాపన అంతా కూడా మనువు నుంచే మనుష్యలోకం, మనుష్య కాలమంతా కూడా ప్రారంభమై మనువుతో మళ్ళీ సృష్టి ప్రారంభం చేయడానికి బ్రహ్మగారు చేసినటువంటి ఆలోచన.
ఓకే. అయితే నదీ తీరంలో సత్యవ్రత రాజు అంటే తర్పణం వదులుతున్నప్పుడు శ్రీ మహావిష్ణువు ఆయనకి దర్శనం ఇచ్చారంటుంటారు కదా, అసలు ఆ కథ ఏంటండి?
అవును, మొట్టమొదటిసారిగా అండి మనకు మత్స్యావతారంలో ప్రారంభ దశలో స్వామివారికి మత్స్యావతారానికి ముందు శుకబ్రహ్మ ఈ యొక్క మత్స్యావతారం గురించి, మహావిష్ణు యొక్క కథ గురించి శుకబ్రహ్మ చెప్తూ ఉండగా ఏమని చెప్తున్నారు అంటే, ఆ శుకబ్రహ్మ సాక్షాత్తు ఎంతో పూర్వజన్మ సుకృతం వల్ల, ఎన్నో జన్మల యొక్క పుణ్యఫలం వల్ల వాళ్ళు ఈ లోకంలో పుట్టడం జరిగింది.
ఓకే.
పరీక్షిత్తు మహారాజుకి ఈ శుకబ్రహ్మ శుకాచార్యుల వారు ఈ యొక్క మత్స్యావతారం గురించి వివరించారు. ఆ సందర్భంలో ఆయన చెప్తూ ఉన్నాడు, అయ్యా, ఈ సృష్టిలో మొట్టమొదటిసారిగా భగవానుడు మనల్ని రక్షించేటువంటి సమయంలో ఈ మత్స్యావతారానికి ప్రారంభం ముందు నుంచి మహావిష్ణువు ఈ నాలుగు మనం అనుకున్నటువంటి వేదాలను చదివేవారును, ధర్మాన్ని, గోవులను, గోహింస జరిగిన చోట కూడా భగవానుడు అక్కడ ప్రత్యక్షం అవుతాడని, వాళ్ళని శిక్షించడం కోసం దుష్ట శిక్షణ ఎక్కడ జరిగితే అక్కడ భగవానుడు ప్రత్యక్షం అవుతాడు. అయితే వీటిలో మొట్టమొదటిది వేదం. వేదాన్ని రక్షించే పనిలో మత్స్యావతారం ఆవిర్భవించడం జరిగింది.
అవును.
అయితే పూర్వమున సత్యవ్రతుడనేటువంటి ఒక రాజు, ఆయన దక్షిణ దేశపు ఒక మహారాజు. ఆయన ప్రతిరోజు కూడా మహావిష్ణువు యొక్క దర్శనం కావాలని విష్ణువు కోసం తపస్సు చేసేవాడు.
ఓహో.
ఆ విష్ణువు కోసం తపస్సు చేసి చేసి ఎప్పటికీ ఎంతకాలమైనా మహావిష్ణువు దర్శనం అవ్వదు. ఆ దర్శనం అవ్వకపోయేసరికి ఆ మహావిష్ణువు కోసం ప్రతిరోజు కూడా అన్నపానీయాలు మానేశాడు.
ఓ.
సంవత్సరానికి ఒక్కొక్కటిగా వదిలేస్తూ వదిలేస్తూ చివరికి కేవలం శరీరాన్ని నిలబెట్టుకోవటం కోసం, కేవలం జీవితాన్ని ఆ శరీరం బతకటం కోసం నీళ్లతో ఆయన జీవనం చేస్తూ తపస్సు చేస్తున్నాడు.
ఓకే.
అంటే కేవలం నీళ్లు తాగుతూ ఆయన తపస్సు చేస్తూ జీవనం చేస్తూ మహావిష్ణువుకి ప్రతిరోజు కూడా అర్ఘ్యపాద్యాదులు తర్పణాలు ఇవ్వటం చేసేవాడు.
అంతే. అర్థం.
అయితే ఈ యొక్క సత్యవ్రతుడికి కృతమాలిక అనేటువంటి ఒక నదీ తీరంలో ఆయన ప్రతిరోజు కూడా చక్కగా ఈ అర్ఘ్యాన్ని తర్పణాన్ని ఇచ్చేవాడు మహావిష్ణువు. మహావిష్ణువుకు తర్పణం ఇచ్చే సమయంలో ఒకానొక సమయంలో ఆ తర్పణానికి మరి నీళ్ళంటే ఎక్కడి నుంచి తీసుకొచ్చి ఆ నీళ్ళను సమర్పించేవారు కాదు.
అవును.
నది తర్పణం చేయటం, నదిలో జపం చేయటం అంటే ఆ నదిలో నీళ్ళనే చేతిలో దోశలో తీసుకుని అక్కడే అర్ఘ్యాన్ని ఇచ్చేవారు.
అంతే. అవును.
అయితే అర్ఘ్యం ఇచ్చే సమయంలో దోశలతో నీళ్లు తీసుకుని అలా అర్ఘ్యం ఇచ్చే సమయంలో చేతిలోకి ఆ అర్ఘ్యం తీసుకునేటువంటి నీళ్ళలోకి చిన్న చేప పిల్ల వచ్చింది.
చేప.
చేప పిల్ల వచ్చి ఆ అర్ఘ్యాన్ని వదిలే సమయంలో చేప పిల్లని కంటపడి చూసి అలా వదిలే సమయంలో నీళ్ళన్నీ కింద పడిపోయినాయి. అది మాట్లాడటం జరిగింది.
చేప.
ఆ చిన్న చేప ఆ సత్యవ్రతుడితో మాట్లాడి, ఓయి సత్యవ్రత, జ్ఞాతాదుల నుంచి రక్షణ కలగలేనటువంటి నాకు సమస్త ఈ జలంలో సముద్ర గర్భంలో ఒకే తల్లిదండ్రుల నుంచి పుట్టినటువంటి అన్నదమ్ములు తమ పెద్దవాడు పెద్ద చేప చిన్న చేపని చంపేసి తీసేసుకుంటుంది, తినేస్తుంది.
చిన్న
ఇటువంటి ఇన్ని లక్షల చేపలు ఉన్నటువంటి ఈ సముద్రంలో, ఇక్కడ ఈ నదిలో, కృతమాలిక నదిలో నీవు ఎప్పుడైతే అర్ఘ్యానికి నీళ్లు తీసుకున్నావో, నీవు ఎప్పుడు నీళ్లు తీసుకుంటావా అని ఎదురు చూశాను.
ఓకే.
చూసి నీవు ఎప్పుడైతే చేయి పెట్టావో నీ చేతిలోకి వచ్చి పడ్డాను. నీవు నన్ను మళ్ళీ నీళ్ళలోకి వదిలేయటం ధర్మమా, ఓ ధర్మాత్మ, ఓ ధర్మపురుష అని ఆ చేప మాట్లాడేసరికి ఆ సత్యవ్రతుడికి ఒక్కసారి ఆలోచన వచ్చి, ఈ చిన్న చేప విచిత్రంగా ఉంది, ఏంటి నాతో మాట్లాడుతోందని ఆయనకు అర్థం కాక దీన్ని నీళ్ళల్లో వదలటం ధర్మం కాదని ఆలోచించిన వాడే ఆ చేపను తీసుకెళ్లి కమండలంలో వేస్తాడు.
అడిగింది. ఓకే.
కమండలంలో ఎప్పుడైతే ఆ చిన్న చేపను వేశాడో కమండలంలో ఉన్నటువంటి చేప ఆయన జపం పూర్తయ్యేసరికి పెద్దదైంది. పెద్దదయ్యేసరికి కమండలంలో పట్టట్లేదు, నేను నాకు ఇబ్బందిగా ఉంది అనేసరికి ఆయన ఆశ్రమాన్ని తీసుకెళ్ళి అక్కడి నుంచి కుండలోకి వేసాడు, కడవలు. ఆ కడవలోకి వేసేసరికి ఆయన మధ్యాహ్న కాలం అయ్యేసరికి ఆ కడవంతా ఫుల్ అయిపోయింది, నిండిపోయింది.
నిండిపోయింది చేప.
ఇక మళ్ళీ ఆ కడవలోంచి నాకు ఇక్కడ ఇబ్బందిగా ఉందని చెప్పేసరికి ఇక్కడి నుంచి తీసుకెళ్ళి చెరువులో వేస్తాడు. చెరువులో వేసేసరికి మరునాడు ప్రాతకాలానికి చెరువు అంతా కూడా నిండిపోయింది ఆ చేప. నిండిపోయి, ఓ సత్యవ్రత, నాకు ఇక్కడ తిరగటానికి చాలా ఇబ్బందిగా ఉంది, నన్ను ఇక్కడి నుంచి ఏదైనా పెద్ద నీళ్ళలోకి వేయమనేసరికి అక్కడి నుంచి పెద్ద ప్రవాహం ఉంది, సముద్రంలోనే వేయాలని నిర్ణయించుకున్నాడు.
ఇంకా వేరే.
అప్పుడు సత్యవ్రతుడికి అర్థమైందనమాట. సత్యవ్రతుడు చెప్తాడు, నేను మహావిష్ణువు దర్శనం కోసం ఇన్ని లక్షల సంవత్సరాలు నేను తపస్సు చేశాను, నాకు మహావిష్ణువు దర్శనం కాలేదు. కానీ నా తపస్సంపన్నమైన శక్తికి సాక్షాత్తు శ్రీ మహావిష్ణువు ఈ మత్స్యం రూపంలో నాకు దర్శనమిస్తున్నాడని తెలుసుకుని ఆ మత్స్యాన్ని సముద్రంలో అలా వదిలేసి ఆ మత్స్యానికి నమస్కారం చేసి మత్స్యంతో మాట్లాడు, ఆ మత్స్యమూర్తితో మాట్లాడేటప్పుడు అప్పుడు ఆ మత్స్యం సత్యవ్రతుడితో చెబుతుందనమాట.
ఓకే.
ఏమని అంటే, ఓ సత్యవ్రత, నీవు ఎంతో నా మీద అనేక రకాల తపస్సు చేసి నా దర్శనం కోసం చూసావు నీవు, కానీ ఈరోజు నీవు నన్ను సముద్రంలో వేసి నన్ను సంరక్షించావు.
అవును.
ఇప్పటి వరకు నీకు ఇన్ని చేపలుండగా నన్ను సంరక్షించి నన్ను కాపాడాలని నీ మనసు కనిపించింది, ఓ ధర్మాత్మ, నీవు ధన్యుడు అని చెబుతుంది.
ఓహో!
అప్పుడు సత్యవ్రతుడు తెలుసుకుని, ఓ స్వామి, ఓ శ్రీమన్నారాయణ, నీవు నీ దర్శనం కోసం ఎదురు చూసి చూసి ఇన్ని లక్షల సంవత్సరాలు ఎదురు చూశాను, చివరికి నీవు ఈ మత్స్యమూర్తి రూపంలో నాకు దర్శనమిచ్చావు. నీవు ఎందుకు ఇచ్చావో నేను చెప్తాను. అన్ని చేపలలాగా నీవు కాదు, నీలో రెండు లక్షణాలు కొత్తగా కనిపించాయి. ఏమిటి? ఒకటేమో మనుష్య మానవలోకంలాగా మానవులు మాట్లాడినట్టుగా నీవు మాట్లాడటం, రెండోది త్వర త్వర త్వరగా నీవు పెద్దది అయిపోవటం.
మాట్లాడు.
ఈ రెండు లక్షణాలు నీలో నేను గమనించాను. నీవు సామాన్యమైనటువంటి చేపకి ఈ లక్షణాలు ఉండవు, కాబట్టి నీవు సాక్షాత్తు శ్రీమన్నారాయణుడివే అని సత్యవ్రతుడు గుర్తించి ఆ చేపతో మాట్లాడితే అప్పుడు ఆ మత్స్యమూర్తిలో ఉన్నటువంటి ఆ స్వామి మత్స్యం చేప సత్యవ్రతుడితో చెప్తుందన్నమాట.
అవును. ఓకే.
అక్కడ ఓ సత్యవ్రత, నేను ఈ రూపంలో నీ దగ్గరికి వచ్చాను, దీని కారణం నీకు చెప్తాను.
ఓకే.
ఇప్పుడు రాబోయేది ప్రళయకాల సమయం.
ఓకే.
ఈ సమయంలో ఒక 7 రాత్రులు 7 పగళ్ళు మాత్రమే, 7 రోజులే సమయం ఉంది. ఇక బ్రహ్మగారు ఇప్పుడు నిద్రపోయే సమయం ఆసనమైంది. కాబట్టి ఈ ప్రళయాంతక సమయంలో నేను ఎక్కడైతే కృతమాలికా నదిలో నేను నీకు దొరికానో అక్కడికి ఒక వాడ నీ దగ్గరికి వస్తుంది. ఆ వాడలోకి నీవు చక్కగా ఆయుర్వేద మూలికలతో కూడా ధన్వంతరి ధాన్యాన్ని, వస్తు సామాగ్రిని వేసుకో. ఆ వాడ ఈ నది దాటించేంత వరకు, సముద్రం దాటించేంత వరకు నీకు నేను రక్షణగా ఉంటాను అని.
ఓహో!
మళ్ళీ మొత్తం కూడా లోకం ప్రళయకాల సమయం వచ్చినప్పుడు అండి లోకాలు మొత్తం కూడా సమానం అయిపోతాయి, సముద్రాలన్నీ కూడా సమానం అయిపోతాయి, లోకాలు అంతరించేటువంటి సమయం వచ్చింది.
అయిపోతాయి. అవును. అవును.
కాబట్టి గాఢాంధకారం ప్రారంభమవుతుంది. అసలు ప్రళయకాలం ఎలా ఉంటుందో చూడగలి చెప్పగలిగేటువంటి వ్యక్తి కావాలి కాబట్టి మహావిష్ణువు ఈ సత్యవ్రతుని ఎంచుకున్నాడు.
ఓహో! ఓకే.
ఇక ప్రళయాంతక సమయంలో ఆ పరిస్థితులన్నీ కూడా చూడగలిగి చెప్పేవాడు ఎవరైనా మరి ఉండాలి కదా.
ఉండాలి.
అందుకని అది మనం ఊహిస్తాం, ప్రళయం అని చెప్పగలుగుతాం, కానీ ప్రళయం తర్వాత ఎవరు ఉండరు.
అవును. అవును. కరెక్ట్.
అందుకని ఆ ప్రళయకాలానికి సత్యవ్రతుడిని ఉంచి సత్యవ్రతుడికి చెప్తాడు, ఆ ఒక వాడ వస్తుంది, ఆ నావ నువ్వు ఎక్కినట్లయితే ఇవన్నీ పెట్టుకుని దాని మీద సప్తర్షులు వస్తారు, సప్తర్షులు నీ నావలో కూర్చుంటారు, నీవు సప్తర్షులు ఉంటారు, మొత్తం గాఢాంధకారంతో సముద్రాలన్నీ ఒకటైపోతాయి, అన్నీ కూడా లయమైపోతూ ఉంటాయి, ఎక్కడ ఏ లోకల్లో ఏది మిగలటానికి అవకాశం లేదు.
సాక్షిగా. అవును. ఓహో!
అటువంటి లయమయ్యే సమయంలో నీ పడవకి వచ్చేటువంటి సముద్రం నుంచి వచ్చే అలలతో నీ పడవ డొల్లి సముద్ర గర్భంలో కలిసిపోయే అవకాశం ఉంది.
ఓకే.
కాబట్టి అది కలవకుండా ఉండటం కోసం నేను ఒక పెద్ద మత్స్యం రూపంలో నీ దగ్గరికి వస్తాను. అప్పుడు నీ దగ్గరికి ఒక పెద్ద పాము వస్తుంది.
ఓహో!
ఆ పాముని నీ పడవకి ఒక కొమ్ముకి నువ్వు కట్టేసి ఇంకోటి నా యొక్క చేప యొక్క తోకకు ముడేయమని చెప్తాడు. అది ఎప్పుడైతే మహావిష్ణువు సత్యవ్రతుడితో ఈ మాటలు చెప్పి, నీ యొక్క వాడను నేను సముద్రం దాటిచ్చి నిన్ను కాపాడుతాను నీ వాడనని చెప్పి ప్రళయాంతక సమయం రానే వచ్చింది.
అవును.
7వ రోజు తెల్లవారితే 8వ రోజు అనగా బ్రహ్మ ఆయన నిద్రించే సమయంలో లోకాలు మొత్తం కూడా లయమైపోవటం ప్రారంభం చేశాయి. ఒకవైపు నుంచి గాఢాంధకారం మొదలైంది, సముద్రం నుంచి అలలు భీకరంగా వస్తున్నాయి.
ఓకే.
ఏదైతే మహావిష్ణువు చెప్పాడో అదే విధంగా సమస్త లోకాలు కూడా ఏకమై సముద్రం మొత్తం కూడా నిండిపోయి పైకి వచ్చిందట.
ఓహ్!
ఇక సరస్వతీదేవి కూడా బ్రహ్మగారితో సమానంగా చక్కగా వస్త్రాన్ని కప్పుకుని ఆయన దగ్గరే ఎక్కడైతే ఆయన రాత రాస్తున్నాడో అక్కడే పడుకున్నాడ చతుర్ముఖ బ్రహ్మతో పాటు ఆమె కూడా.
ఓకే.
అలా బ్రహ్మగారు ఎప్పుడైతే నిద్రించే సమయంలో మొత్తం గాఢాంధకారంలో లోకాలని చీకటైపోయాయి. మరి నీకు వెలుతురు ఎలా వస్తుంది సత్యవ్రత?
అవును.
మరి నీ పడవ అవతలేపుకి వెళ్ళాలంటే దాని మార్గం కనపడాలి కదా.
ఉండాలి కదా!
అప్పుడు చెప్పేట స్వామివారు, సప్తఋషుల యొక్క చిత్ర విచిత్రమైన వెలుగులు సప్తఋషులు కలుగుతాయి, వాళ్ళ వెలుగుల మార్గంలోంచి నీ యొక్క వాడని ముందుకు తీసుకెళ్ళడం జరుగుతుంది.
ఓకే. తీసుకెళ్ళు.
కాబట్టి అప్పుడు నేను నిన్ను రక్షిస్తాను ఈ అలల నుంచి, నీ పడవ పడిపోకుండా. ఆయన మత్స్యావతారంలో స్వామివారు ఈ యొక్క శేషుడు, అందుకనే శ్రీ మహావిష్ణువు ఉన్న దగ్గరే ఆదిశేషుడు ఉంటాడండి.
ఓకే. అవునండి, కరెక్ట్.
కాబట్టి ఆదిశేషుడి యొక్క తోకతోనే మహావిష్ణువు మత్స్యాన్ని కట్టి ఈ యొక్క సముద్రం దాటిచ్చి అవతలేపుకు తీసుకెళ్తాడు.
ఓకే.
తీసుకెళ్ళి అప్పుడు ఈ యొక్క మహావిష్ణువు సత్యవ్రతుడికి సప్తర్షులకి కూడా బ్రహ్మజ్ఞానాన్ని చెప్పడం జరుగుతుంది.
ఓకే. అయితే ఇంతకీ సత్యవ్రతుడికి భగవంతుడు మీరు ఒక వాడని తయారు చేయండి అని చెప్పారా, లేకపోతే ఒక వాడ వస్తుంది అని చెప్పారండి? అది అంటే కొంచెం ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా చెప్తూ ఉంటారు, దానికి సంబంధించి ఏం చెప్తారండి?
కానండి, మనకి సత్యవ్రతుడికి మహావిష్ణువు మత్స్యంలో చెప్పినటువంటి మాట ఏమిటి అంటే, అక్కడ నీకు ఏదైతే కృతమాలిక నది దగ్గర నేను ఎక్కడైతే నీకు దర్శనమిచ్చానో అక్కడికి ఒక ఓడ వస్తుంది.
వస్తుంది.
ఆ ఓడ నీవు ఈ యొక్క మూలికలతో చక్కగా ధన్వంతరి మూలికలు, ధాన్యం అవన్నిటిని విత్తనాలను పెట్టుకుని నీవు అది ఎక్కు.
విత్తనాలు
అది ఎక్కితే సప్తర్షులు కూడా ఆ వాడలో ఉంటారు.
ఓకే.
కాబట్టి నీకు సప్తర్షులు సత్యవ్రతుడు తప్ప ఆ వాడలో ఇంకెవరు ఉండరు. అటువంటి ఆ వాడను నేను దాటించి నీకు సన్మార్గాన్ని చూపించి బ్రహ్మజ్ఞానాన్ని ఉపదేశాన్ని కల్పింపజేస్తాడు మత్స్యావతారంలో స్వామివారు.
ఓకే. హయగ్రీవుడు, లక్ష్మీ హయగ్రీవుడిగా మనం ఇప్పుడు స్వామిని పూజిస్తూ ఉంటాము. మరి మీరు చెప్పారు హయగ్రీవుడు అనే రాక్షసుడిని మత్స్యావతారంలో స్వామి సంహరించారు.
అవునండి, అవును,
అయితే ఆ సందర్భంలో ఆయనకు ఒక వరం ఇచ్చారు అని, అసలు ఏంటండి దానికి సంబంధించి చెప్తారు?
అవునండి. హయగ్రీవుడు అనేటువంటి రాక్షసుడు ఆవిర్భవించడానికి ముందు ఏమిటి అంటే అండి, సమస్త లోకాలు అంతరించిపోయే సమయంలో అసలు ఏ మనుషులు లేరు కదా, సమస్త లోకాలు అసలు ఏదీ లేదు.
ఓకే.
లేనప్పుడు హయగ్రీవుడు ఎలా ఉద్భవించాడు అనేటువంటి ఆలోచన వస్తుంది.
అవును.
హయగ్రీవుడు అనేటువంటి రాక్షసుడు మొట్టమొదటిసారిగా వాడొక్కడే జన్మించాడు.
ఓ.
వాడు ఆవిర్భవించడానికి పరమేశ్వరుడే కారణం. సమస్త రాక్షసుల యొక్క వరాలు ఇచ్చేవాడు పరమేశ్వరుడే.
అవును,
మళ్ళీ ఆ వరాలను దుర్వినియోగం చేసుకుంటే సంహారం చేసేవాడు ఆయనే.
ఆయనే.
అయితే పరమాత్మ ఈ అవతారాలు అనేక మానవావతారాలు ఎత్తి ఆ అవతారాల విసర్జన చేసే సమయంలో ఆయన యొక్క శరీరం మీద ఉన్నటువంటి మలినంతో, ఆ మలంతో పుట్టినవాడే హయగ్రీవుడనే రాక్షసుడు.
ఓ.
కాబట్టి రాక్షసుడికి మరి పరమాత్మ యొక్క స్వేదం నుంచి పుట్టినప్పటికీ కూడా వాడి ఆలోచనలు ఏమిటంటే రాక్షసత్వంగానే ఉంటాయి. అంటే 10 మందిని ఇబ్బంది పెట్టి 10 మందిని నాశనం చేసేటువంటి ఆలోచన వాడికి ఉంది.
ఉంటాయి.
కాబట్టి హయగ్రీవుడికి వాడికి ఒక ఆలోచన ఉంది, నేను సంహరించబడినప్పటికీ కూడా నా నామం ఖ్యాతి చెందేటట్టుగా ఉండాలని మహావిష్ణువు కోరుకున్నాడు.
ఓకే.
సరే, దానికోసం ఆయన మత్స్యావతారంలో సముద్ర గర్భంలోకి వెళ్ళటం, ఈ హయగ్రీవుడితో పోరాడి వీరోచితమైనటువంటి యుద్ధంతో ఈ హయగ్రీవుడు ఆ రాక్షసుని ఈ మత్స్యం ఆ మహాపెద్ద మత్స్యమై మత్స్యమూర్తితో స్వామివారు హయగ్రీవుని సంహారం చెంది వాడి వరం ఇచ్చేటట్టుగా అక్కడ స్వామివారు లక్ష్మీ హయగ్రీవ అవతారంలో ఆవిర్భావం చేసి ఆ వేదాలను హయగ్రీవును సంహారం చేసి చేతిలో పట్టుకుని హయగ్రీవావతారంలో దర్శనమిచ్చారట బ్రహ్మగారు.
ఓకే. అందుకే ఎవరైనా చదువు కోసం, జ్ఞానం కోసం హయగ్రీవుని పూజిస్తుంటారండి.
అందుకనే జ్ఞానానందమయం దేవం నిర్మల స్ఫటికాకృతిం ఆధారం సర్వ విద్యానాం హయగ్రీవం ఉపాస.
నిర్మాణ స్ఫటికాకృతం హయగ్రీవు ఉపాస్మహే.
అన్ని రకాల విద్యలను మనకి ఇచ్చేటువంటి వాడు మహావిష్ణువు. ఈ హయగ్రీవుడు అనేటువంటి రాక్షసును సంహరించి ఆ నామాన్ని ధరించి, హయము అంటే గుర్రం వంటి ముఖం కలిగిన వాడు కాబట్టి అప్పుడు శ్రీ లక్ష్మీదేవి
హయగ్రీవుడు. అంటే అప్పుడు హయగ్రీవుడు ఆ రాక్షసుడు కూడా గుర్రం ముఖాన్ని ఎందుకని కలిగి ఉన్నాడు ఆ సమయంలో?
ఆ సమయంలో ఋగ్వేదాన్ని స్వామివారు అతి ప్రీతిగా వింటారు.
ఓహో, అవునా?
మహావిష్ణువు ఋగ్వేదాన్ని ప్రీతియుక్తంగా వినేటువంటి ఆ ఋగ్వేదం ఆవిర్భవించడానికి ఈ హయము వంటి ముఖం అంటే గుర్రం వంటి ముఖంతో కలిగినప్పుడు ఈ హయగ్రీవుడనే రాక్షసుని సంహారం చెంది వాడు తీసుకున్నటువంటి వరం ఏమిటి అంటే, మానవావతారంలో నన్నెవరూ సంహారం చేయకూడదు, కాబట్టి పూర్తిగా జంతువులేవి నన్ను సంహారం చేయకూడదు. అది ఇదే రూపంలో స్వామి హయం వంటి ముఖం కలిగి మానవ శరీరంతో కలిగినటువంటి ఆయన హయగ్రీవ అవతార రూపంలో ఆ యొక్క హయగ్రీవుణ్ణి మత్స్యావతారంలో సంహారం చెంది హయగ్రీవ అవతారంలో ఆ నామాన్ని ధరించి ఆవిర్భావం చెందటం, సమస్త వేదాల్ని తీసుకొచ్చి బ్రహ్మగారికి అందించటం, అది ఆ హయము సగిలించడం అంటే గుర్రం సకిలించినట్టుగా ఉంటుందండి మీరు సామవేదం.
మాస్టర్. ఓకే.
కాబట్టి ఋగ్వేద, యజుర్వేద, సామవేద, అధర్వణ వేదాలన్నీ కూడా ఆ నాలుగు వేదాల్లో ఆ గుర్రం సకిలించడం వల్ల సామవేదం ఆవిర్భవించిందని అంటారు.
ఓకే.
అటువంటి వేద సంభూతమైనటువంటి రాశిని ఆ లక్ష్మీ హయగ్రీవ అవతారంలో స్వామి మనకు చూపించాడు.
ఓకే అండి, తిరునగరి గోపీనాథ్ గారు చక్కగా దశావతారాలలో మత్స్యావతారం గురించి బహు చక్కగా వివరించారు. ధన్యవాదాలండి.
సర్వే జన సుఖినో భవంతు.
మరి ఇది ఇవాటి దశావతారాల కార్యక్రమం. మరో కార్యక్రమంతో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి hindu dharmam.